మీ భూమికి సంబంధించిన పహాణి, అడంగల్, ROR రికార్డ్ ఆఫ్ రైట్స్లో మార్పులు ఆలస్యమైతే? భూ రికార్డుల్లో మార్పులు, మ్యూటేషన్లు MRO ముఖ్య విధుల్లో ఒకటి. ఇందులో ఆలస్యం జరిగితే మీరు RDO లేదా కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చు. నిర్లక్ష్యం నిరూపించబడితే క్రమశిక్షణా చర్యలకు కూడా దారితీస్తుంది. వర్తించే విభాగాలు: ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ రెవెన్యూ చట్టం, వివిధ చట్టాలు, ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ పటాదార్ పాస్బుక్స్ చట్టం పంతొమ్మిది వందల వహకు ఇప్పుడు కొన్ని మార్పులతో ఆన్లైన్ వ్యవస్థలు, మ్యూటేషన్ ప్రక్రియలు. ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ రెవెన్యూ కోడ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది భూమి రికార్డుల నిర్వహణ సంబంధిత కేసు చట్టం గాడిచర్ల వీరాంజనేయులు versus State of A P A P H C mutation దరఖాస్తులను సకాలంలో పరిష్కరించాలని అధికారులకు ఆదేశించింది. కాంట్రవర్సీస్ ఆర్మీ పరిష్కారం, RDO, కలెక్టర్కు అప్పీల్, ఆన్లైన్ గ్రీవెన్స్ పోర్టల్స్.